Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నక్సలైట్ల ఉద్యమం ఇక మరుగున పడినట్లేనా అని మొన్నే ఒక కథనం చేసుకున్నాం. సీనియర్ నాయకుడు అభయ్ పేరుతోటి అందరికీ చిరపరిచితుడైనటువంటి మల్లోజుల లొంగిపోవడం. సరే, దాని మీద నిన్న చాలా ట్రోల్స్ ఇవన్నీ కూడా చేశారు, చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. మళ్ళీ దాంట్లో కూడా కులతత్వాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసారు అనుకోండి, అది వేరే విషయం. ఆయన అడవిలోకి వెళ్ళి ఎవరి గురించి పోరాడాడు ఏంటి అనేది పక్కన పెడితే, మల్లోజుల ఆయన బ్రాహ్మడుట, ఫడ్నవీస్ అనేటువంటి ఇంకో బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి లొంగిపోయాట. సో బ్రాహ్మడు బ్రాహ్మడు కలిసి ఇప్పుడు అక్కడ ఏదో చేస్తారట. ఇది నిన్న చాలామంది చేసినటువంటి వ్యాఖ్యలు. వాటెవర్, అది వాళ్ళ డిస్క్రిప్షన్కి వదిలేస్తున్నాం అనుకోండి, అది వేరే పక్కన పెడితే, ఇంకొక చాలా చాలా సంచలనమైనటువంటి సంఘటన, నక్సలైట్ల ఉద్యమం మరుగు పడిపోతోంది, అందరూ బయటకు వస్తున్నారు జనజీవన స్రవంతిలోకి అనుకున్నప్పుడు, సరే చిన్న చితగా స్థాయి ఎవరైతే కింద కార్యదర్శి స్థాయి నుంచి కింద దాకా ఉంటారో అందులో కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా వస్తున్నారు అనేటువంటిది. అయితే అగ్రనాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, కేంద్ర కమిటీ సభ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళు, చాలా కీలకమైనటువంటి కేసుల్లో రివార్డు వాళ్ళ మీద ఉంది అనేది తెలిసినటువంటి వాళ్ళు వీళ్ళు లొంగిపోతూ ఉంటే ఒక రకమైనటువంటి ఆనందం ఏంటంటే, ఓకే ఇన్నాళ్ళు ఇలాంటి చేశారు, ఇలాంటి పనులు చేశారు, ఇకనైనా సరే వాళ్ళు తెలుసుకుని జనజీవన స్రవంతిలో మామూలుగా ఉంటారు, వేరే వాళ్ళలాగా స్వార్థంతో ఉండరు. ఎందుకంటే చాలామంది తెలివి బాగా ఎక్కువైపోయిన వాళ్ళు సమాజం పట్ల ఒక బాధ్యత అనే దాంతో ఆ రోజుల్లో ఆ రచనా వ్యాసాంగాలకి లేదంటే ఆ విప్లవాత్మకమైనటువంటి భావాలకి ఆసక్తితోటి అట్రాక్ట్ అయ్యి లోపలికి వెళ్ళిపోయారు అడవిలోకి. అడవిలోకి వెళ్లకుండా ఇక్కడే ఉండి వాళ్ళ తరఫున పోరాడిన వాళ్ళు జైళ్ళని బెయిళ్ళని తిరిగారు. అందులోనే ఆశన్న అనేటువంటి వ్యక్తి, తక్కళ్లపల్లి వాసుదేవరావు ఎలియాస్ ఆశన్న. ఈ ఆశన్న పేరు చెప్పగానే రాష్ట్రంలో ఒక రెండు ప్రధానమైనటువంటి సంఘటనలు గుర్తొస్తాయి. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో 2000 సంవత్సరం అంతకు ముందు జరిగినటువంటి సంఘటనలు రెండు. 1995లో ఐపీఎస్ అధికారి ఉమేష్ చంద్రని కాల్చి చంపడం, 2000 సంవత్సరంలో ఆనాటి మాధవరెడ్డి హోంమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన్ని బాంబు పెట్టి చంపడం, ఆ తర్వాత తిరుమలలో అలిపిరి దగ్గర చంద్రబాబు నాయుడు కాన్వాయ్ కింద క్లైమోర్ మైన్లు 32 క్లైమోర్ మైన్లు పెట్టి అందులో దాదాపుగా 24 23 ఎన్నో పేలాయి. తెలిసింది అందరికీ, కొత్తగా నేను ఆ ఘటనను గుర్తు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇంత ఉన్నాయి. సో ఇదే కాకుండా మొత్తం ఈ మూడు కాకుండా ఇంకా చాలామంది ఎంతోమంది గిరిజనులను ఇబ్బంది పెట్టారు అని చెప్పి, ఇది పోలీస్ ఇన్ఫార్మర్ల పేరుతో ఉన్నారు అని చెప్పి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఇచ్చేయడం, అలాగే ఎన్నో కుటుంబాల మారుమూల పల్లెల్లోని వాటిలో వ్యవసాయం చేసుకోవడానికి అని చెప్పి వలస వెళ్ళిపోయినటువంటి కుటుంబాలు, అందులో ఉన్నటువంటి వాళ్ళు వ్యవసాయంలోనూ లేదంటే అక్కడ వ్యాపారాల్లో స్థిరపడినటువంటి వాళ్ళని బలవంతంగా డబ్బులు వసూలు చేయడం, ఇవ్వకపోతే వాళ్ళని మట్టుబెట్టడం లాంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు అనేవి అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. సో ఇలాంటి ఘటనల ముందుగా ఇక్కడ ఐపీఎస్ అధికారి ఉమేష్ చంద్ర, అలాగే మాధవరెడ్డి గారు హోంమంత్రి. వీటి వెనకాల ఉన్నటువంటి వ్యక్తి ఈ ఆశన్న. అలాగే చంద్రబాబు నాయుడు గారు అలిపిరి సంఘటన ఏదైతే ఉందో దాంట్లో కూడా ఈయన్నే దానికి పథక రచన చేశారు అని చెప్తారు. సో ఇప్పుడు బయటకు వచ్చారు ఇన్నేళ్ల తర్వాత, దాదాపు 25 ఏళ్ళు అవుతుంది కదా. 2000 సంవత్సరంలో జరిగింది ఆ ఘటన. 2000 సంవత్సరంలో 1999లో ఈ విధంగా జరిగాయి. 2002, 3 దాదాపు ఆల్మోస్ట్ 22, 23 ఏళ్ళు అవుతుంది ఇప్పటికీ. వచ్చారు, లొంగిపోయారు, ఆయుధాలు అప్పగించేశారు, మేము ఇక శాంతి మార్గాన్ని మేము పట్టుకుంటున్నాము, ప్రజల్లోనే ఉండి మేము బ్రతకాలనుకుంటున్నాము అని చెప్పారు. బాగానే ఉంది. మరి చేసిన పాపాలకి, చేసినటువంటి ఈ నేరాలకి శిక్ష ఎక్కడా? వాళ్ళ తల మీద రివార్డులు ఉన్నాయి. గతంలో చూసాం మనం ఎంతోమంది నక్సలైట్లని పరివర్తన పేరుతో బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళ చేత వ్యాపారాలు, వ్యవసాయం ఏదో ఒకటి చేయించి, లేదంటే వాళ్ళకి ఇంకా చదువులు చెప్పించి, ప్రభుత్వ కొలువులు కూడా ఇప్పించి, ఇంకా మాట్లాడితే ఈరోజు మంత్రి స్థాయిలో ఉన్నారు. గౌరవ దనసరి అనసూయ గారు, మనందరికీ తెలిసిన సీతక్క, నక్సలైట్ ఉద్యమం నుంచే ఆవిడ బయటకు వచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. బయటకు వచ్చిన తర్వాత ఆవిడకి ఏ విధంగా అవకాశాలు ఇచ్చారు పరివర్తన కోసమని, ఆవిడ ఏ విధంగా వాటిని మలుచుకుని ఈరోజు మంత్రి స్థాయి దాకా ఎదిగారు. ఇదంతా కూడా ఒక ప్రశంసాపూర్వకమైనటువంటి ఒక లెసన్ అయితే, అంటే 10 మందికి చెప్పగలిగినటువంటి ఆదర్శవంతమైనటువంటి పాఠం అయితే, ఇంకొంతమంది ఉన్నారు నయీం లాంటి వాళ్ళు, వీళ్ళు కూడా నక్సలైట్ ఉద్యమం నుంచి బయటకు వచ్చారు అంటారు. బట్ నయీం తర్వాత ఏం చేశారు అనేది నయీం కేసు వివరాలు అందరికీ జనబాహుళ్యంలో తెలిసినవే. ఎంతమంది దగ్గర ఎక్స్టార్షన్ చేశారు, ఎలాగ లంచాలు వసూలు చేశారు, ముడుపులు లంచాలని కూడా కాదు, మామూళ్ళు వసూలు చేశారు, లేదంటే ఫలానా వ్యాపారం చేస్తున్నారా ఇవ్వాల్సిందే అన్నట్టుగా ఒక డాన్ లాగా ఏ విధంగా చేశారు అనేది అదొక నెగిటివ్ ఇంపాక్ట్. సో ఇవన్నీ చూసినప్పుడు వీళ్ళలో వీళ్ళు ఏం చేయాలి అనే దానికి కూడా కాస్త డౌట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ప్రధానంగా చాలామంది అడుగుతున్నది ఇదే ప్రశ్న, మరి వీళ్ళకి శిక్షలు ఉంటాయా ఎవరైతే ఇచ్చేశారో? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆసన్నే ఉన్నారు, ఆసన్నకి ఈ 3 కేసులకి సంబంధించి శిక్ష విధిస్తారా? ప్రాసిక్యూట్ చేసి ఆ రోజు ఇదిగో ఇలా జరిగింది, ఇలా చేశారు కాబట్టి దీనికి యాజ్ పర్ ఐపీసీ, సిఆర్పిసి are ఇప్పుడు ఉన్నటువంటి బిఎన్ఎస్ ప్రకారం శిక్ష ఇప్పుడు విధిస్తారా? ఆర్ఎల్స్ లేదులే పశ్చాత్తాపం వచ్చింది కదా పర్వాలేదు, 20 ఏళ్ల తర్వాత 25 ఏళ్ల తర్వాత బయటకు వచ్చేసి ఇక మాకు అవసరం లేదు అని చెప్పారు కదా. అందులోనూ అక్కడ వాళ్ళ సహచరులతో కలిసి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఏమని, మా కేడర్ని రక్షించుకోవడం మాకు ముఖ్యం, మేము ఏదైనా చేయాలంటే ముందు బతికుండాలి, అందుకే లొంగిపోవాలనుకుంటున్నాం, ప్రజాస్వామ్య పద్ధతుల్లో మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలను కొనసాగిస్తామని చెప్తున్నారు. ఓకే, అది ప్రభుత్వానికి వ్యతిరేకంగానా లేదంటే విధానాలకు వ్యతిరేకంగానా అవినీతికి వ్యతిరేకంగానే తర్వాత వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళకి రివార్డులు ఇచ్చి ఓ లొంగిపోయారు కాబట్టి వాళ్ళకి క్షమాభిక్ష అనేది పెట్టేసి పర్వాలేదు మీరు జనజీవితంలోనే కలిసి మీరు ప్రశాంతంగా పని చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు అని పాత కేసులన్నీ కొట్టేస్తారా?
ఇదే అనుమానం అందరికీ ఉంది. AK-47లు ఇచ్చేశారు, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తిని తీసుకొచ్చి ఇచ్చేశారు, ఇంకా వేరే ఏం మాటలు మాట్లాడలేదు, ఎక్కడ డంపులు పెట్టారు, ఇంకెంతమంది ఉన్నారు, వాళ్ళ లిస్ట్ ఏంటి, ఇవన్నీ కూడా బయట పెట్టలేదు. అంటే మరి వాళ్ళకు కూడా ఎథిక్స్ అనేవి ఉంటాయి కాబట్టి. కానీ బిఎన్ఎస్లో చట్టం అందరికీ సమానమే అంటారు కాబట్టి శిక్ష కూడా కాదు, మనం ఎప్పుడు అనుకునేటువంటి మాటే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటిది justice delayed is justice denied, అలాగే justice hurried is justice buried అని మనం కూడా మాట్లాడుకున్నాం కదా. సో అలాగా చట్టానికి అందరూ సమానమే అన్నప్పుడు మొన్న కూడా ఇంకొక న్యూస్ చూశానండి. దాదాపు 30 ఏళ్ల తర్వాత ఒక కేసుని సినీ ఫక్కీలో వాళ్ళు ఛేదించి శిక్ష విధించేలా చేశారు అని మొన్ననే చదివా ఒక వార్త వేరే స్టేట్లో. అలాగా మరి 25 ఏళ్ళ 20 ఏళ్ల క్రితం జరిగినటువంటి మూడు చాలా రాష్ట్ర చరిత్రని మార్చేటువంటి సంఘటనలు, ముఖ్యంగా ఐపీఎస్ ఉమేష్ చంద్ర, ఇప్పటికీ కడప జిల్లా ప్రజలు చెప్పుకుంటారు, రాయలసీమ వాళ్ళందరూ కూడా చెప్పుకుంటారు నక్సలైట్ల ఉద్యమాన్ని ఏ విధంగా ఆయన అక్కడ ఎరాడికేట్ చేశాడు, అలాగే ఫ్యాక్షనిస్టులకి సింహస్వప్నంగా ఎలా ఉండేవాడు, ఇదంతా కూడా. మాజీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి ఈయన చూసి ఏ విధంగా వెళ్ళి దాక్కున్నాడు లోపల 2 రోజుల పాటు, వాళ్ళ ఫ్యాక్షన్కి అడ్డం వస్తున్నాడు అని చెప్పి బెదిరిస్తే వస్తే ముందు మిమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తాను ఉమేష్ చంద్ర గారి గురించి మాట్లాడినప్పుడు. తర్వాత హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి గారు ఆయన ఎరాడికేట్ చేసినటువంటి ఈ కేసులోను, తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అంటే వ్యవసాయం దండగా దీన్ని ఏదైతే ప్రచారం చేశారో అదిగో అక్కడ గిరిజనులకి లేదంటే వ్యవసాయదారులందరికీ కూడా ఇదైపోతుంది, భూస్వాములు ల్యాండ్లు గ్రాబ్ చేస్తున్నారు, ఈయన తీసుకొచ్చినటువంటి విధానాలే అని వ్యతిరేకిస్తూ ఆ రోజు చేసినటువంటి అఘాయిత్యానికి ఇప్పుడు శిక్షలు పడతాయా, లేదంటే వీళ్ళని జనజీవన స్రవంతిలో కలిపేసి మీ బ్రతుకు మీరు హ్యాపీగా బతకండి అని వదిలేస్తారా? ఇదే ప్రధానంగా ఉన్నటువంటిది. మరి ఏం చేయాలి? దీనికి న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. జరిగినటువంటి తప్పుకి, చేసినటువంటి తప్పుకి శిక్ష అయితే అనుభవించాలనేది మనం అందరం అనుకునేటువంటిదే. మరి వీళ్ళకి శిక్ష వెయ్యాలా, ఆర్ఎల్స్ జనజీవన స్రవంతిలో కలిపేసి పంపించాలా? ఎందుకంటే నిఘా అనేది మాత్రం ఎప్పుడు ఉంటుంది వీళ్ళ మీద, వీళ్ళ కార్యకలాపాల మీద. అది పక్కన పెడితే ఏం చేయాలి, ఏ నిర్ణయం అయితే సమంజసంగా ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.